ఇదిగో ఇప్పుడే తయారు చేసిన స్పైసీ లివర్ ఫ్రై. బయటేమో క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్మెల్ అస్సలు లేకుండా చూసేద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టి 2 స్పూన్ల ఆయిలు, అలాగే 2 పెద్దవి ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఇవి వేగుతున్నప్పుడు ఒక్క టమోటో కట్ చేసి వేసేసుకోండి. ఉల్లిపాయ టమోటో మగ్గడం కోసం మూత అయితే పెట్టేసేయండి. టమోటో ఉల్లిపాయ బాగా వేగిందా, ఇప్పుడు తీసేసి చల్లారబెట్టండి. ఇక మళ్ళీ స్టవ్ వెలిగించి ఇనుప మూకుడైతే పెట్టేసుకున్నా. ఇందులో హాఫ్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసి ముందుగానే మనం పసుపుతో శుభ్రం చేసి పెట్టుకున్న లివర్ని ఇందులో వేసేయండి. ఒక్కసారి ఆయిల్ పట్టే వరకు కలిపేసి ఉప్పు పసుపు ఇది కూడా వేసి అవి కూడా పట్టేలాగా మరొకసారి కలిపేసేసి మూత పెట్టేసేయండి. ఈ ప్రాసెస్ మొత్తము మంటను సిమ్లో పెట్టే చేయాలి. ఇక వాటర్ అంతా బయటకు వచ్చేసింది. వాటర్ బయటకు పోయిందా స్మెల్ అయితే ఉండనే ఉండదు. ఇదే ఇక్కడ పెద్ద టెక్నిక్. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ టమోటోను మిక్సీ జార్లో వేసేయండి. దీంతో పాటుగా పుదీనాను కూడా వేసేయండి. ఓ గుప్పెడేస్తే సరిపోతుంది. ఇక లివర్లో ఉండే వాటర్ అంతా అయిపోయి ఇవి డ్రై అయిపోయినాయి. హాఫ్ బాయిల్డ్ అయితే అయిపోయింది. మరొకసారి ప్యాన్ పెట్టి మరొక 2 స్పూన్ల ఆయిల్ వేసి ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలా అంతా ఇందులో వేసేసి బాగా కలపండి. ఇక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులోనే వేసేసి పచ్చివాసన పోయే వరకు అలాగా రెండు కలుపుతూ ఉండండి. ఇక ఇందులోకి తగినంతగా ఉప్పు, అలాగే పసుపు, కారం కూడా చూసి వేసుకోండి. ఎందుకంటే మనం ఇందులోకి పచ్చిమిర్చి కూడా వాడుతున్నాం కాబట్టి. మరొకసారి మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు అలా వదిలేయండి. మసాలా అంతా దగ్గర పడిన తర్వాత పచ్చి కరివేపాకు, దీంతో పాటుగా లివర్ కూడా వేసేసేయండి. ఇప్పుడు బాగా మసాలా పట్టే వరకు ఒకసారి కలిపేసేసి కొంచెం వాటర్ కూడా పోసేయండి. ఇప్పుడు మసాలాలో ఉడుకుతుంది కాబట్టి స్మెల్ ఎటువంటి పరిస్థితుల్లోనూ రాదు. ఇక 10 నిమిషాల సేపు అలా ఉంచితే దగ్గర కంట వస్తుంది. ఇది చపాతీలోకి పూరీలోకి సూపర్గా ఉంటుంది. పచ్చిమిర్చిని చివరిగా కలుపుకోండి, ఎందుకంటే అది ఫ్రై అయ్యి తింటున్నప్పుడు టేస్ట్గా అనిపిస్తుంది. చివరిగా కొత్తిమీర వేసేసి మూత పెట్టేసేయండి. వడ్డన చేసేటప్పుడు మాత్రమే మూత తీసేసి ఇలా వడ్డించేసుకోండి. ఇందులో కాంబినేషన్ ఏంటో తెలుసా? జొన్న రొట్టె సూపర్గా ఉంటుంది. కామెంట్ అయితే పెట్టండి.